అందరికీ నమస్కారం. ఈరోజు మనం అరుణాచలేశ్వర ఆలయంలో చూడవలసిన ఇరవై ఆరు ప్రదేశాల గురించి, వాటి వరుస క్రమం గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ మ్యాప్లో చూపిస్తున్నట్టుగా మొదటగా చూడవలసింది తూర్పు రాజగోపురం. ఈ గోపురం రెండు వందల పదిహేడు అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ రాజగోపురాన్ని శ్రీకృష్ణదేవరాయల వారు కట్టించారు. ఈ గోపురం లోపలికి వెళ్తే ఎడమ పక్క శక్తి గణపతి కనిపిస్తాడు. ఆయన పక్కనే తంబురా పట్టుకొని ఒక సాధువు కనిపిస్తాడు. ఆయనే అరుణగిరినాథర్. ఈ గోపురం దాటి లోపలికి వెళ్ళగానే ఎడమ పక్క రెండో ప్రదేశం ఉంటుంది. అదే కంబట్టు ఇలయనార్ ఆలయం. దాన్నే స్తంభోద్భవ ఆలయం అని కూడా అంటారు. ఈ ఆలయంలో కుమారస్వామి ఒక స్తంభం నుంచి బయటకు వచ్చారు. ఆ స్తంభం చుట్టూ కట్టిన ఆలయమే ఇది. ఈ ఆలయం వెనకాల వలైకపు మండపం అని ఉంటుంది. ఆషాఢ మాసంలో ఇక్కడ అమ్మవారికి గాజుల ఉత్సవం జరుగుతుంది. అక్కడ అమ్మవారికి వేసిన గాజులు ఒకటో రెండో తీసుకొని స్త్రీలు వేసుకుంటే సౌభాగ్యం నిలుస్తుందని నమ్మకం. ఆ తర్వాత మూడవ ప్రదేశం ఆ ఆలయం పక్కనే ఉన్న శివగంగా తీర్థం. ఇది అరుణాచలేశ్వర ఆలయానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ నుంచి కుడి పక్కన చూస్తే వెయ్యి కాళ్ళ మండపం కనిపిస్తుంది. ఇదే నాలుగవ ప్రదేశం. ఇది శ్రీకృష్ణదేవరాయల వారు కట్టించారు. ఇది చాలా పెద్ద మండపం, ఒక ఊరంతా ఉంటుంది. ఇందులో శిల్పకళ చాలా అద్భుతంగా ఉంటుంది. అప్పట్లో పెద్ద పెద్ద వర్షాలు వచ్చినప్పుడు ఆశ్రయం కోసం ఈ మండపం కట్టించారు. ఇంకా ఎంటర్టైన్మెంట్ కోసం ఆ గోడలపై ఉన్న పురాణ కథలు చెక్కారు. ఈ వెయ్యి కాళ్ళ మండపంలోనే మనం చూడాల్సిన ఐదవ ప్రదేశం ఉంటుంది. ఇది నైరుతి మూల ఉంటుంది. దీన్నే పాతాళలింగం అని అంటారు. ఇక్కడ ఒక సిద్ధుడి సమాధి ఉంది. ఇక్కడే రమణ మహర్షి తపస్సు చేసుకునేవారు. ఇప్పుడు మనం ఈ ప్రదేశం చూస్తే మనకి రమణ మహర్షికి సంబంధించిన అద్భుతమైన ఫోటోగ్రాఫ్స్ చూడవచ్చు. ఈ గోడలపైన రమణ మహర్షి పుట్టిన ప్రదేశం, అరుణాచలం వచ్చే ముందు ఆయన వెళ్ళిన ప్రదేశాలు అన్ని ఫొటోస్ తీసి పెట్టారు. అక్కడ నుంచి ఆరవ ప్రదేశం బల్లాల మహారాజు ప్రతిష్ఠించిన నంది. ప్రతి నెల త్రయోదశి నాడు ఆలయంలో నందులన్నిటికీ విశేషంగా పూజలు చేస్తారు. ఆ రోజు ఆ నందిని చూస్తే కైలాసం నుంచి దిగివచ్చిందా అనే అంత టీవీగా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మొదలుపెట్టి అన్ని ప్రాకారాల్లో నందులు అన్ని దర్శనమిస్తాయి. ఇది అన్నిటికన్నా పెద్ద నంది. ఆ తర్వాత వచ్చే నందులు గర్భగుడి వరకు చిన్న చిన్న రూపాల్లో దర్శనమిస్తారు. అక్కడి నుంచి ముందుకు వెళ్తే బల్లాల గోపురం వస్తుంది. ఆ గోపురానికి కుడివైపు గోపుర సుబ్రహ్మణ్య ఆలయం ఉంటుంది.
ఒకసారి అరుణగిరినాథర్ వైశ్యలోలుడైపోయి అక్కని డబ్బుల కోసం పీడిస్తూ ఉంటాడు. వాళ్ళ అక్క డబ్బులు లేక విసిగిపోయి, నీకు కావాల్సింది ఆ తుచ్చమైన శరీరమే కదా, ఇదిగో తీసుకో అని అనింది. దాంతో వినకూడని మాట విన్నాను అని అరుణగిరినాథర్ బల్లాల గోపురం ఎక్కేసి అక్కడి నుంచి దూకేస్తారు. అప్పుడు ఆయన పడిపోతుంటే సుబ్రహ్మణ్య స్వామి వచ్చి పట్టుకొని ఆయన నాలుకపై బీజాక్షరాలు రాస్తాడు. ఆ పట్టుకున్న ప్రదేశమే గోపుర సుబ్రహ్మణ్య ఆలయం. అందుకే ఆ ఆలయం బల్లాల గోపురానికి పక్కనే ఉంటుంది. ఆ తర్వాత ఎనిమిదవ ప్రదేశం బల్లాల గోపురానికి ఎడమ వైపు ఉంటుంది. అదే కళ్యాణ సుందరేశ్వర ఆలయం. ఇక్కడ వివాహాలు జరుగుతాయి. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే భార్యాభర్తల మధ్య గొడవలు, సఖ్యత లేనివారు ఇక్కడికి వచ్చి ఆలయంలో అర్చన చేయించుకుంటే వారి మధ్య గొడవలు తగ్గుతాయి. అందుకే ఈ ఆలయంలో వివాహాలు చేస్తారు. ఇక తొమ్మిదవది బల్లాల గోపురం. ఇది కూడా బల్లాల మహారాజు గారు కట్టించారు. అయితే బల్లాల మహారాజుకి పిల్లలు లేరు. దాంతో మహారాజు, నాకు ఎత్తుకోవడానికి పిల్లవాడు లేడు, నేను చనిపోతే నాకు శ్రాద్ధకర్మలు చేయడానికి ఎవరూ లేరు, నాకెవరు చేస్తారు అని బాధపడుతూ ఉంటాడు. అలా ఉండగా ఒకసారి పరమేశ్వరుడు తన శిష్యుడితో కలిసి మారువేషంలో బల్లాల మహారాజు దగ్గరికి వస్తాడు. వాళ్ళ శిష్యుడు, మేము ఇంతకాలం తపస్సు చేసుకునే వాళ్ళం, అంతకాలం మాకు శారీరక వాంఛ లేదు, కానీ ఇప్పుడు కలిగింది, కాబట్టి మీ దేశంలో ఉన్న వేశ్యలందరినీ నాకు ఇచ్చేయమని అడుగుతాడు. మహారాజు శిష్యుడికి అందరినీ ఇచ్చేస్తాడు. ఆ తర్వాత పరమేశ్వరుడు నాకు కూడా కావాలి అని అడుగుతాడు. ఇంకా ఎవ్వరూ మిగల్లేదని మహారాజు బాధపడుతుంటే చిన్న మహారాణి నేను వెళ్తాను అతని దగ్గరికి అని వెళ్తుంది. చిన్న మహారాణి మారువేషంలో ఉన్న స్వామి దగ్గరికి వెళ్ళి స్వామిని పట్టుకోగానే స్వామి చిన్న పిల్లవాడిలా మారిపోతాడు. మహారాణి ఆనందంతో, పరమేశ్వర మాకు పరీక్ష పెట్టావా అని ఆనందంతో కళ్ళెమ్మట నీళ్లు పెట్టుకొని పిల్లవాడిని మహారాజు దగ్గరికి తీసుకెళ్తుంది. మహారాజు పిల్లవాడిని ఎత్తుకోగానే ఐదు నిమిషాల తర్వాత పిల్లవాడు మాయమైపోతాడు. అప్పుడు పరమేశ్వరులు మహారాజుకి కనిపించి దండ వేసి, మీరు ఇక నుంచి నాకు తల్లిదండ్రులు లాంటి వారు, మీరు అడిగిన కోరిక తీర్చడం కోసం నేనే ఆ రూపంలో వచ్చాను. ఇక నుంచి నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ప్రతి సంవత్సరం నేను నీకు శ్రాద్ధం పెడతాను అని చెప్తాడు. అదే ఈ బల్లాల మహారాజు కట్టించిన గోపురం. ఆ గోపురం దాటి బయటికి వెళ్ళగానే కాలభైరవ ఆలయం కనిపిస్తుంది. మూడు కళ్ళు ఉండి కోర పళ్ళు, ఎనిమిది చేతులతో కాలభైరవుడు దర్శనమిస్తాడు. ఆ తరువాత మనం చూడవలసిన పదకొండవ ప్రదేశం బ్రహ్మతీర్థం.
ఆ బ్రహ్మతీర్థం ఎదురుగా బ్రహ్మలింగం ఉంటుంది. గిరి ప్రదక్షిణ మొదలుపెట్టే స్థలం ఇదే. బ్రహ్మలింగానికి నమస్కారం చేసుకొని గిరి ప్రదక్షిణ మొదలు పెడతారు. ఆ తర్వాత పన్నెండవ ప్రదేశం బ్రహ్మలింగ ఆలయం గోడల పైన అరుణగిరినాథర్ విగ్రహం ఉంటుంది. అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే ఎడమవైపు సౌత్ గోపురం ఉంటుంది. దాన్ని తిరుమంజన గోపురం అంటారు. కుడివైపున చూస్తే నార్త్ గోపురం ఉంటుంది. సౌత్ గోపురం పక్కనే గోశాల ఉంటుంది. అక్కడ మనం చూడవలసిన పదమూడవ ప్రదేశం ఉంది. అక్కడ గోడకి నేలపైన ఒక కన్నంలా ఉంటుంది. అక్కడే ఇడైకట్టు సిద్ధర్ సజీవ సమాధి ఉంటుంది. అదే పదమూడవ ప్రదేశం. దానికి కుడివైపు అమ్మని అమ్మన్ గోపురం ఉంటుంది. ఇది చాలా పెద్ద గోపురం. దీన్ని కట్టించిన అమ్మ పేరు అమ్మని అమ్మన్. ఆ గోపురం నుంచి బయటకు వెళ్తే మెయిన్ రోడ్ పక్కన రుక్కు అనే ఏనుగు సమాధి కనిపిస్తుంది. ఆ తర్వాత పదిహేనవ ప్రదేశం అదే కిలి గోపురం. ఇది రాజగోపురం నుంచి లెక్క పెడితే మూడవ గోపురం. ఆ కిలిగోపురం లోపలికి వెళ్తుంటే కుడి చేతి వైపు మోహిని అనే ఒక విగ్రహం కనపడుతుంది. ఆ విగ్రహం చూసి మనం లోపలికి వెళ్ళేటప్పుడు మోహాన్ని కామాన్ని వదిలేసి వెళ్ళి బయటకి వచ్చేటప్పుడు ఆ మోహిని వైపు చూడకుండా బయటకు వచ్చేయాలని పెద్దలు చెప్తారు. ఆ కిలిగోపురం పైన చిలుక రూపాలు ఉంటాయి. కిలి అంటే చిలుక, అందుకే ఆ గోపురానికి కిలిగోపురం అని పేరు పెట్టారు. కిలిగోపురం లోపలికి వెళ్ళగానే ఎడమ పక్కన పదహారవ ప్రదేశం ఉంటుంది. అక్కడ ఒక పొగడ చెట్టు ఉంటుంది. ఆ చెట్టు కింద పెయింట్తో ఒక సర్కిల్ గీసి ఉంటుంది. ఆ సర్కిల్లో నిల్చొని చుట్టూ తల తిప్పి చూస్తే అరుణాచలేశ్వరుడి ఆలయంలో ఉన్న తొమ్మిది గోపురాలు కనిపిస్తాయి. ఆ తరువాత ప్రదక్షిణం చేసుకుంటూ ఆలయం వెనుక వైపుకు వెళ్తే అక్కడ ఒక శక్తివంతమైన మండపం ఉంది. అదే అరుణగిరి యోగి మండపం. అక్కడ నుంచి మనం వెనక వెస్ట్ సైడ్కి వెళ్తే ఒక చిన్న గోపురం, ఒక పెద్ద గోపురం కనిపిస్తుంది. ఆ పెద్ద గోపురాన్ని పెయ్యి గోపురం అని అంటారు. ఆ చిన్న గోపురానికి ఎడమ పక్క చూస్తే మూడు ఆలయాలు కనిపిస్తాయి. అందులో మొదటిది పాద మండపం. ఇది పద్దెనిమిదవ ప్రదేశం. ఇక్కడ అరుణాచలేశ్వరుడి పాదాలు దర్శనం చేసుకోవచ్చు. అది అరుణాచలేశ్వరుడు అగ్నిలింగంగా ఆవిర్భవించేటప్పుడు అడుగుపెట్టిన మొట్టమొదటి ప్రదేశం. దాని పక్కన పంతొమ్మిదవ ప్రదేశం స్థూల సూక్ష్మ ఆలయం ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేయలేని వాళ్ళు ఈ ఆలయం చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేస్తే గిరి ప్రదక్షిణ చేసిన ఫలితం వస్తుంది. గర్భాలయంలో స్వామి స్థూల రూపంలో ఉంటే ఇక్కడ స్వామి సూక్ష్మ రూపంలో ఉంటాడు. అందుకే ఈ ఆలయాన్ని స్థూల సూక్ష్మ ఆలయం అని అంటారు. ఈ ఆలయంలో శివుడు నిల్చొని ఉన్న విగ్రహం ఉంటుంది. గర్భాలయంలో శివుడికి అభిషేకం చేస్తే ఈ విగ్రహం పైన నీటి బిందువులు ప్రత్యక్షమవుతాయి. అది ఈ ఆలయ రహస్యం.
ఆ తర్వాత ఇరవైవ ప్రదేశం అభిక్త కూచాంబ అమ్మవారి ఆలయం. ఇక్కడ అమ్మవారు మూడు అడుగుల ఎత్తుతో చాలా ప్రసన్నంగా కనిపిస్తారు. ఆలయం ముందు అష్టలక్ష్మి మండపం ఉంటుంది. ఆ మండపంలో ఉన్న శిల్పాలు అరుణాచలంలో మరి ఏ మండపంలోనూ అంత అద్భుతమైన శిల్పాలు ఉండవు. ఆ తర్వాత ఇరవై ఒకటవ ప్రదేశం చిత్రగుప్తుని సన్నిధి. అమ్మవారి ఆలయం నుంచి బయటకు వస్తే నవగ్రహాలు ఉంటాయి. అక్కడి నుంచి కుడివైపు చిత్రగుప్తుని సన్నిధి ఉంటుంది. ఆ స్వామిని ఎదురుగుండా చూడకూడదు, పక్కనే ఉన్న కిటికీ నుంచి దర్శించుకోవాలి. ఆ తర్వాత ఇరవై రెండవది పంచభూతలింగ ఆలయం. పంచభూతలింగ ఆలయం దర్శనం చేసుకున్న తర్వాత ఇరవై మూడవది పిడారి అమ్మన్ ఆలయం. ఆ తల్లి తిరువన్నామలై క్షేత్రానికి నగరపాలిక. ఆ తర్వాత ఇరవై నాలుగవది బిల్వ వృక్షం, అశ్వత్థ వృక్షం రెండు కలిసి ఉన్నది. ఇది శివకేశవులను సూచిస్తుంది. ఆ తర్వాత ఇరవై ఐదవది పిచై ఇలయనర్ అని కుమారస్వామి ఆలయం. ఆయన ఆరోగ్య ప్రదాత. ఇక ఇరవై ఆరవది మన జీవిత డెస్టినేషన్, అదే అరుణాచలేశ్వర స్వామి గర్భాలయం.